ఎట్టకేలకు ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోందన్నమాట. మెగా డిఎస్సికి సన్నద్ధం అయితే అయిపోయింది.
ధన్యవాదాలు. మాకు సాయం చేస్తారనుకున్న స్నేహితులు నాకు లేరు.
ముఖ్యంగా మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు సన్నాహాలు, జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్తున్నారు.
అసలు ఏం జరిగిందక్క?
జీవో 117కు ప్రత్యామ్నాయం తీసుకొస్తాం, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు అయితే ప్రకటించారన్నమాట.
వాళ్ళు తీసుకెళ్ళి రిలీఫ్ చేసి టాబ్లెట్స్తో మాత్రం చెప్తాను అక్క.
ముఖ్యంగా నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది.
కానీ 2 లక్షలు హెల్ప్ చేస్తానన్నారు కదక్కా.
16,247 టీచర్ పోస్టుల భర్తీకి మార్చిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ అయితే ప్రకటించింది.
అది అందరికీ నాకు కాదురా.
జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని తెలిపింది.
వాళ్ళ కథలు పంతాలు ఏమైనా ఉంటే ఊర మీద చూపించాలి గాని పంచదార అమ్మేదేంటక్కా?
జీవో 117కు ప్రత్యామ్నాయం తీసుకొస్తామని పేర్కొంది. గతంలో టీచర్లకు 45 రకాల యాప్లు ఉండేవి, వాటిని కలిపి ఒకే యాప్గా మార్చేస్తామని విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు తెలిపారు.
ఏం చేద్దామక్క?
అలాగే త్వరలో టీచర్ల బదిలీల చట్టం కూడా చేస్తున్నట్లయితే చెప్పారన్నమాట. అయితే న్యాయపరమైన చిక్కులు అయితే తలెత్తకుండా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై బిల్లు పెడతారని విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు చెప్పారు. వీసీల నియామకం పూర్తయ్యాక అన్ని విశ్వవిద్యాలయాలకు ఏకీకృత చట్టం అమలు చేస్తామన్నారు. ఇక మార్చిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లయితే విద్యాశాఖ చెప్పింది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఉండేలా జాగ్రత్తలు పడుతుంది. కాగా 16,247 ఉపాధ్యాయ పోస్టుల స్కూల్ అసిస్టెంట్లు 7,725, సెకండరీ గ్రేడ్ టీచర్లు ఏమో 6,371, ఇక్కడ మనకి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఏమో మనకి 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 286, వ్యాయామ ఉపాధ్యాయులు 132, ప్రిన్సిపల్ 52 అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి అటు ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, ఇటేమో రాబోయే నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్పై క్లారిటీ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.